హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భూమిపైన ఒక ప్యారడీ సాంగ్ రాశాను. ఆ సాంగ్ నచ్చేలా ఉంటే లైక్ చేస్తారని, అలాగే షేర్ చేస్తారని, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుచున్నాం. భూమి ఎక్కడున్నది, భూమి ఎక్కడున్నది, సూర్యుని చుట్టే తిరుగుతున్నది. దూరంలో నా మూడవది, పరిమాణంలో ఐదవది, గ్రహముల్లో నా సుందరమైనది. ప్రాణికోటి ఉన్నట్టి ఒకే ఒక్క గ్రహము భూమి అని తెలుసుకోవయ్యా విద్యార్థి, భూమి అని తెలుసుకోవయ్యా. భూమి ఎక్కడున్నది, భూమి ఎక్కడున్నది, సూర్యుని చుట్టే తిరుగుతున్నది. దూరంలో నా మూడవది, పరిమాణంలో ఐదవది, గ్రహముల్లో నా సుందరమైనది. ప్రాణికోటి ఉన్నట్టి ఒకే ఒక్క గ్రహము భూమి అని తెలుసుకోవయ్యా విద్యార్థి, భూమి అని తెలుసుకోవయ్యా. ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాలు తన ఆత్మ భ్రమణానికి పట్టును. మూడు వందల అరవై ఐదు రోజుల కాలము తన పరిభ్రమణానికి పట్టును. శుక్రకుజుల మధ్యలోన ఉన్న అంతర్గ్రహము మన భూమిరా. అందమైన చందమామను ఉపగ్రహముగా కలిగి ఉండురా, ఉపగ్రహముగా కలిగి ఉండురా. భూమి ఎక్కడున్నది, భూమి ఎక్కడున్నది, సూర్యుని చుట్టే తిరుగుతున్నది. దూరంలో నా మూడవది, పరిమాణంలో ఐదవది, గ్రహముల్లో నా సుందరమైనది. సూర్యుడి నుండి భూమికి కాంతి చేరడానికి పట్టు కాలం మొత్తం ఎనిమిది నిమిషాలు. సూర్యుడి నుండి భూమికి ఉన్న సగటు దూరము పదిహేను కోట్ల కిలోమీటర్లుండును. సూర్యుని తరువాత దగ్గరి తార ప్రాక్సిమా సెంటారీ తెలుసుకో. సూర్యుని తరువాత ప్రకాశ తార సిరియస్ అని నువ్వు తెలుసుకో, సిరియస్ అని నువ్వు తెలుసుకో. భూమి ఎక్కడున్నది, భూమి ఎక్కడున్నది, సూర్యుని చుట్టే తిరుగుతున్నది.
దూరంలో నా మూడవది, పరిమాణంలో ఐదవది, గ్రహముల్లో నా సుందరమైనది, ప్రాణికోటి ఉన్నట్టి ఒకే ఒక్క గ్రహము భూమి అని తెలుసుకోవయ్యా విద్యార్థి, భూమి అని తెలుసుకోవయ్యా. Thank you one and all.